ఏసై దగ్గరికి వచ్చినాక ఆ పద్ధతులన్నీ తెలిసినాయి. అంతకుముందు ఎవరో పెద్ద చిన్న చెప్పినా ఎక్కలా మనకి. ఎందుకంటే మనకి చెప్పిన పెద్దలు, నీతులు చెప్పిన పెద్దలే ఒక్కోసారి వాళ్ళకి రేగితే వాళ్ళు కూడా అయ్యే పనులు చేశారు. రాయ్ నిశ్శబ్దం వెధవల్లారా, సిగరెట్లు తాగకూడదు, ఎవడో తాగుతున్నాడని తెలిసింది నాకు వెధవా అని చెప్పని తిట్టిన పంతులు బయటికి పోయి దమ్ము కొడతా కనపడితే, బయటికి పోయి దమ్ము కొడతా కనపడితే ఇంక ఇటు మానుకుంటాడా? సమాజంలో గతంలో మనకు కూడా నీతి బోధలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నీతి బోధలైతే చేశారు కానీ ఆ బతుకు వాళ్ళు బతకలా. అందుకని వాళ్ళ మాటలు మనకి పేలవంగా అనిపించినాయి. ఆఖరికి నాన్న కూడా నీతులు చెప్పాడు, కానీ నాన్న కోపం వచ్చినప్పుడు అమ్మ మీద చేసిన దాడులు, మన మీద చేసిన దాడులు, ఆయన వేసిన తప్పటడుగులు మనకు తెలిసినప్పుడు ఏడిసావు పెద్ద నువ్వేదో పండితుల్లా చెబుతున్నావు, నీ ఇరవై నాలుగు నేను చూసుకున్న తర్వాత జీవితం అని అడిగిన కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు. సరిపోయింది. ఏమయ్యా కొడుక్కి బుద్ధి చెప్పుకోలేవా? ఏం చెబుతానయ్యా, నేను మంచోడ్నా, నా కర్మ, నేనేందిరా అంటే వాడు ఇరవై నాలుగు చెబుతున్నాడు నాకు, నువ్వు ఇరవై నాలుగు చేసావు, నేను ఇంకా ఒకటే అంటున్నాడు. ఏం చెప్పేది వాడికి? కాబట్టి నీతులు చెప్పటం వేరు, నీతిగా బతికి చూపటం వేరు.